హాయ్ అండి, ఈరోజు మనం అలసందలతో గారెలు ఎలా చేయాలో చూద్దాము. వీటిని బొబ్బర్లను కూడా అంటారు. వీటిని ముందు రోజు రాత్రిపూట నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న వాటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కొంచెం కొంచెం ఇంకా మిక్సీలో ఇవి తప్ప మనం రైస్ కానీ అట్లా ఏం వేయమండి. ఓన్లీ బొబ్బర్లు ప్లస్ ఇంకా నాలుగు మిర్చి, ఆనియన్స్ కూడా మిక్సీలో వేసేస్తున్నాను. ఇలా వేస్తే వీటికి టేస్ట్ వస్తుంది. కొంతమంది పీసెస్ వేసుకుంటారు కదా ఉల్లిపాయ ముక్కలు, అలా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా వేస్తే టేస్టీ ఉంటుంది ఉల్లిపాయలు. సో ఇలా ఆనియన్స్ అవి వేసుకున్నాక కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి గ్రైండ్ అవుతుంది. కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, మళ్ళీ గ్రైండ్ చేయించాలి. ఇలా గ్రైండ్ చేసినాక ఇలా బరకగా అవుతుంది చూడండి. ఇలా బరకగా, కొంచెం బరకగానే ఉండాలి. ఇంకా కొంచెం ఒక్కసారి మళ్ళీ మిక్సీ వేద్దాము, ఇంకొంచెం అవుతుంది. కానీ బరకగానే ఉంటుంది పిండి, బాగా మెత్తగా అక్కర్లేదు. కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక, హీట్ అయింది ఆయిల్ బాగా వేడి పెట్టాక ఇలా ఒక్కొక్కటిగా గారెలు వేసుకుంటూ ఉండాలి. మీకు కావాలంటే వడల్లాగా వేసుకోవచ్చు, లేదంటే ఇలా గారెలా అయినా వేసుకోవచ్చు. ఇవి ఇవి అలసందలు రెడ్ కలర్లో ఉన్నాయి కదండి, కొన్ని వైట్ కలర్లో కూడా ఉంటాయి. ఇలా ఈ కలర్లో ఉన్నవి మనం ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం రెడ్డిష్ ఉంటాయి బాగా. అలా అలా మాడిపోయినాయి అనుకోకూడదు, అలా అని త్వరగా కూడా తీసేయకూడదు. ఇలా ఒకటొకటి వేసుకుంటూ ఉండాలి చక్కగా మెల్లిగా, కొంచెం లో ఫ్లేమ్లో, మరీ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇవేమీ విడిపోవండి, అంత బరకగా ఉన్నా కొంచెం మంచిగానే ఉంటాయి. మనం ఆనియన్స్ అవి వేసుకుంటాం కదా, సో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలా రెడ్ కలర్లో అవుతున్నాయి కదా, ఫ్రై అవుతున్నాయి కదా. మనం ఇలా ఇలా అయినప్పుడు కొంచెం ఇంకా కొంచెం రెడ్ కలర్లో వస్తే ఇంకా క్రిస్పీగా ఉంటాయి, లేదంటే ఇలా అయినా సరిపోతుంది. చూడండి ఇలా ఫ్రై అవుతాయి. ఇంకా ఒక్కొక్కటి తీసుకోవచ్చు. ఒక్కొక్కటి ఇంకా ఇవి ఫ్రై అయినాయండి, ఇవి తీసేద్దాము. ఇదిగోండి తీసి ప్లేట్లో పెట్టుకోవచ్చు. ఇంకా ఆయిల్ కూడా ఎంత పీల్చవండి ఇవి, మంచిగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టిఫిన్గా అయినా ఈవినింగ్ స్నాక్గా అయినా యూజ్ చేసుకోవచ్చు మనం. చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నార్మల్ కాకుండా గారెలు ఇవి ఇవి కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటున్నారు. ఇవి సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి చట్నీ, మన పల్లీ చట్నీ అయినా యూజ్ చేసుకోవచ్చు. కిడ్స్ ఎక్కువ సాస్ ఇష్టపడతారు కాబట్టి నేను సాస్తో సర్వ్ చేశాను వాళ్ళకి. ఇదిగోండి టేస్టీ అలసంద గారెలు రెడీ అయినవి. Please thank you. Please subscribe my channel Pandu just vlogs. Thank you.